అయితే ఫైనల్గా చెప్పండి బ్రో, ఇవాళ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు అల్లు అర్జున్ గారి కేసు సంబంధించి. అంటే గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారు. ఒక ప్రాణం పోయినప్పుడే అప్పుడే పరామర్శించుంటే ఇంతవరకు వచ్చుండేది కాదు. ఒక మనిషి చనిపోయినప్పుడు వాళ్ళని అంటే ఆ కుటుంబాన్ని వెళ్ళి పర్సనల్గా కలవటం అనేది నైతిక బాధ్యత, అలా చేయలేదు అని చెప్పి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యానించారు. సీఎం రేవంత్ రెడ్డిని తప్పుపట్టాల్సిన అవసరం లేదు ఈ విషయానికి సంబంధించి అని కూడా చెప్పారు. దాని గురించి మీరేమంటారు?
అది నిజమే అన్న. ఎందుకంటే అది ఒకసారి డబ్బు ఎవరికి కావాలి, ఆయన ఒకసారి వెళ్ళి ఒకసారి పరామర్శిస్తేనే బాగుంటుంది. ఆ పిల్లోడు కోమాలో ఉన్నాడు, ఆవిడ చచ్చిపోయింది, వాళ్ళ ఆయన వాళ్ళ పాప ఏం చేస్తారు చెప్పండి. అందుకనేసి ఈయన ఒకసారి పరామర్శించినా బాగుండు. అదే ఈయన జైలుకి వెళ్తే మా హీరోస్ అంతా వచ్చేసి అంతా చేశారు. ఎవరో వెళ్ళి డబ్బులు ఇచ్చేది ఏముంది, ఆయన వెళ్ళి చూస్తే అమ్మా ఇలా నా వల్ల అయింది, లేదంటే నేను రాకుండా ఉంటే బాగుండు అనేసి ఒకటి చెప్పున్నా బాగుండు. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది నిజమే. గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారు. వెళ్ళి పరామర్శిస్తేనే బాగుంటుంది, అదే మర్యాద అందరికీ.
Okay okay, super.